ఒకరోజు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని ఆశ్రమానికి వెళ్తారు. నన్ను శ్రీనివాసుడు అని అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, అందులో నాకు ఒకటి ఇవ్వు అంటారు. దానికి సంతోషించిన ఆ మహాముని, మీకు గోవును ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదని అంటారు. కాబట్టి స్వామి, మీ సతిని తీసుకుని మరోసారి ఆశ్రమానికి రాగలరు అంటారు. అలాగే అని స్వామివారు వెళ్ళిపోతారు. మరోసారి స్వామివారు ఆశ్రమంలో అగస్త్యముని లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకుని ఆశ్రమానికి వస్తారు. ఆ సమయంలో అగస్త్యముని శిష్యులు ఉంటారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలా అంటారు, మీ గురువుగారు నాకు గోవుని ఇస్తాను అని మాట ఇచ్చారు. ఆయన నన్ను సతీ సమేతంగా రమ్మన్నారు. ఇదిగో నా భార్య పద్మావతితో వచ్చాను, మరి నాకు గోవుని ఇవ్వు అని స్వామివారు శిష్యుడిని అడుగుతారు. అప్పుడు శిష్యుడు, స్వామి, ఈ సమయంలో మా గురువుగారు ఆశ్రమంలో లేరు, కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరు అని కోరతారు. దానితో ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి వస్తారు. శిష్యుడు జరిగిన వృత్తాంతాన్ని గురువుగారితో చెప్తారు. దానితో అగస్త్యముని తన శిష్యులతో పాటు మరికొంతమందిని గోవును తీసుకుని స్వామివారి వద్దకు పరిగెడతారు. వెంకటేశ్వర స్వామి వారిని కొద్ది దూరంలో చూసి స్వామి అని గట్టిగా పిలుస్తారు. ఆగ్రహంతో స్వామివారు పలకరు. మళ్ళీ వారు స్వామి గోవు ఇందా గోవు ఇందా అని అంటారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అలా గోవు ఇందా గోవు ఇందా అని పిలవడంతో ఆ పేరు గోవిందగా మారి స్వామివారిని గోవింద నామస్మరణ చేస్తూ భక్తులు పూజిస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.